Hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్లో అయితే మంచి beads కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవి నేను నిన్నటి వీడియోలో యాష్ కలర్ చూపించాను కదా, ఇది ఇప్పుడు లెమన్ ఎల్లో కలర్స్లో 7 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. అందుకనేసి మళ్ళీ గుర్తుకొచ్చింది ఇవి ఉన్నాయని, అందుకనేసి చూపిస్తున్నానండి వీడియోలో. వీటి కాస్ట్ లెంత్ కూడా మీరు ప్రీవియస్ వీడియోలో చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఈ వీడియోలో కూడా మీకు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం వీడియోలో అయితే డిస్టర్బెన్స్ ఉంటుందన్నమాట. వెనకాల బోర్ వేస్తున్నారండి, బోర్ డిస్టర్బెన్స్ ఉంటుంది. వీడియోస్ చేయడానికి కొంచెం వీలు కావట్లేదు అనమాట. ఫాస్ట్గా అయితే వీడియో చేద్దామనేసి కూర్చుంటే బోర్ వేయడం స్టార్ట్ చేశారు. 16 ఇంచెస్ లెంత్, 15 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఇవి యాష్ కలర్లో కూడా చూపించాను కదా నిన్నటి వీడియోలో, యాష్ కలర్లో. ఇప్పుడు ఇవి వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్లో 7 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 7 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి మీరు ఇవి కూడా మధ్యలో షుగర్ బీట్స్ అవి యాడ్ చేసుకొని 2 లైన్స్ 1 లైన్స్ మేకింగ్ చేసుకొని హుక్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇవి కూడా మంచి క్వాలిటీయే, ఇలా ఉంటుందండి. ఇవి హోల్సేల్ ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. మినీ కలెక్షన్స్లో అయితే ఆఫర్ సేల్ అయితే స్టార్ట్ అయ్యింది కదా, అప్పటి నుంచి అయితే హోల్సేల్లోనే ఇస్తున్నాము. నెక్స్ట్ అయితే కాస్ట్ అయితే పెరుగుతాయి. అందుకనేసి ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా చెప్పండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. 7 లైన్స్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 6 mm సైజ్ ఉంటుందండి. 6 or 7 mm size ఉంది. ఇవైతే ఒపెక్ beads అండి. ఒపెక్ beads వచ్చేసి గ్రీన్ కలర్ అవైలబుల్ ఉందండి. 3 mm size green colour available ఉంది. యాష్ కలర్ ఉంది, బ్లూ కలర్ కూడా ఉందండి. వాటర్ బ్లూ కలర్ అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. లేదనుకోండి ప్రీవియస్ వీడియోలో చెక్ చేసుకుంటామంటే ఓకేనండి. ఇది లెంత్ వచ్చేసి మీకు చాలానే ఉంటుందండి. 3 mm సైజ్ అండి. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 20 రూపీస్ లైన్ అండి. ఒపెక్ beads 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి దయచేసి. వీడియో స్కిప్ చేస్తే ఐటమ్ ఏది ఎంత సైజు అనేది మీకు అర్థం కాదనమాట. ఓకేనా. ఇవి కూడా మంచి షైనింగ్ అయితే ఉంటాయండి. చూడండి, వాటర్ బ్లూ కలర్ అండి, ఇలా ఉంటుంది. ఓకేనా. ఇది కూడా సేమ్ అండి, యాష్ కలరు. యాష్ కలర్ కూడా వచ్చేసి 20 రూపీస్ లైన్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇది 6 లైన్స్ 7 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి.
ఓకే, ఒపెక్ బీడ్స్ అండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది. నచ్చితే మాత్రం వీడియో చూడగానే ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే పెట్టేసేయండి. ఇది ఒకటి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కూడా సేమ్ గ్రీన్లో వచ్చేసి స్టాక్ అవైలబుల్ ఉందండి. సేమ్ అండి, 20 రూపీస్ లైన్ ఒపెక్ బీడ్స్ అండి. క్వాలిటీ కూడా మీరు షైనింగ్ కూడా చూసుకోవచ్చండి. వీటి గురించి అయితే పూర్తి వీడియో అయితే ప్రీవియస్ వీడియోస్లలో ఉన్నదండి. కావాలి అనుకుంటే ఆ వీడియోస్ చెక్ చేసుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ చూపిస్తున్నానండి. వీటికి జస్ట్ మీరు 2 లైన్స్ are 3 lines making చేసుకొని వేసుకోవచ్చు. 16-15 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది కదా. మీరు ఇలా లాకెట్ సింపుల్గా వేసుకోవచ్చు అండి. ఇది డిటాచబుల్ పెండెంట్ అండి. ఇక్కడ మీకు ఇలా హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. హోల్స్ ఉన్నాయి, కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా హోల్స్ ఉన్నాయండి. మీరు గుట్టపూసలు అయినా సరే వేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఏ చైన్కి అయితే వేసుకుంటారో ఆ చైన్ బీడ్స్ మీరు కొత్తిమీరతోని మేకింగ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి పెండెంట్ అండి. బ్లాక్ బీడ్స్ కూడా మీరు వేసుకోవచ్చు అండి. ఓకేనా, ఇలా డిటాచబుల్ అండి, ఇట్లా వస్తుంది. లేదు మేము ఇట్లా లైన్ వైజ్ ఇలా వేసుకుంటాము అనుకుంటే 2 లైన్స్ అయినా సరే మీరు ఇలా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. మీకు లాకెట్ కాస్ట్ కూడా చెప్తాను. 115 రూపీస్ పడుతుందండి. ఇది చిన్న సైజ్, స్మాల్ సైజ్ లాకెట్ అనమాట. మీకు 115 రూపీస్ పడుతుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2 లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది ఈ లాకెట్స్ వేటికైనా సరే సెట్ అవుతుందండి. వీటికైనా సరే సెట్ అవుతుంది. 2 లైన్స్ ఇలా వేసుకున్నా కూడా సెట్ అవుతుంది. యాష్కి కూడా సెట్ అవుతుందండి. మీ ఇష్టం. ఇలా కూడా సెట్ అవుతుంది. రెడ్ కలర్ వాటికి కూడా సెట్ అవుతాయి. ఇందులోనే ఈ సైజులోనే రెడ్ కలర్ 2 లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా 2 లైన్స్ కావాలి అనుకుంటే మెన్షన్ చేయండి వాట్సాప్లో, నేను 2 లైన్స్ మీకు ఇస్తాను. రెడ్ కలర్ ఉన్నాయండి ఇందులోనే. స్క్రీన్ షాట్ తీసుకున్నారండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. నక్షి పాలిషింగ్తో వస్తుందన్నమాట. గోల్డ్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇలా ఉంటుందండి. మ్యాట్ కాదండి, ప్రీమియం క్వాలిటీ. ఇది అప్పుడు స్టాక్ దొరకలేదండి. మళ్ళీ ఇందాక ఇది సింగిల్ పీస్ అయితే వచ్చిందనమాట. ఇది సైడ్ బ్రోచర్ లాగా యూజ్ అవుతుంది అండ్ హుక్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ మిడిల్లో వచ్చేసి హోల్స్ ఉంటాయి. ఇందులో నుంచి థ్రెడ్ తీసుకొని మేకింగ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ సైడ్ కూడా ఉంటుంది అనమాట. ఓపెనబుల్ అండి. ఇది ఇలా తీసేస్తే సరిపోతుంది. మీకు సైడ్ లాకెట్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. హుక్కు పెట్టాల్సిన అవసరం లేదనమాట. మీరు మేకింగ్ చేసుకొని వేసుకుంటే ఇలా సైడ్ బ్రోచర్ లాగా యూజ్ అవుతుందండి. 2 ఇన్ ఇక్కడ కూడా ఉంటుందండి. మళ్ళీ ఇటు ఉంటుందో లేదనుకో.
మధ్యలో వచ్చేసి 2 హోల్స్ ఉంటాయండి. మీరు బంచ్ వైజ్ కూడా వేసుకోవచ్చు, నేను చూపిస్తాను. ఇప్పుడు ఇవి స్పిన్నర్స్ కదండి. స్పిన్నర్స్కి మనం ఇలా 2 లైన్స్ are 3 lines లేదా 5 లైన్స్ అయినా సరే 2 హోల్స్ ఉన్నాయి కదా, మీకు ఎన్ని కావాలి అనేది థ్రెడ్ చూసుకొని తీసుకొని వేసుకోండి, మేకింగ్ చేసుకొని. చూడండి పైన హోల్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇలా బంచ్ వైజ్ లాగైనా సరే మీరు ఇందులో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా వస్తుందండి. గోల్డ్ పాలిషింగ్ ఏనండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనం నైట్ అంటే నాకు వీలయ్యేది నైట్ టైంలో వీలవుతుందనమాట. లేట్ అయినా సరే అనేసి నైట్లోనే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కొంతమందికి లేట్గా వెళ్తుంది, అందరు నైట్ మేల్కొన్నారు కదా, కొంతమంది మార్నింగ్ చూస్తారు, కొన్ని స్టాక్ అయిపోతున్నాయి, కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. అర్థం చేసుకోండి, తప్పుగా మాత్రం అనుకోకండి. ఉన్న ఐటమ్స్ అయితే నేను చూపించి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మినీ కలెక్షన్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తేనే నా వీడియో అనేది కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. మీ సపోర్టు, మీరు లైక్ ఇవ్వడము, మీరు కింద కామెంట్ పెట్టడము, ఇవన్నీ చేస్తేనే మినీ కలెక్షన్ ఎలా ఉంటుంది, రియలా ఫేకా అనేది కూడా కొంతమందికి అర్థమవుతుంది అనమాట. చాలామందికి కూడా డౌట్స్ ఉంటాయి కదా, అసలు ఏ అమ్మాయి పంపించుద్దా లేదా అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట. మీరు కింద కామెంటు లైక్ చేయడం వల్లనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా చూపిస్తాను. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, సింగిల్ పీసే ఉంది. ఇవి పర్ల్స్ అండి, ప్లాస్టిక్ పర్ల్స్ అనమాట. కలర్ అయితే అంత త్వరగా ఏం పోదండి, బాగానే ఉంటుంది. వైట్ కలర్లో ఉంటుందండి, వైట్ కలర్, మిల్క్ వైట్ అండి, మిల్క్ వైట్ కలర్లో ఉంటుంది. మీరు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. 2 లైన్స్ అయితే 2 లైన్స్, లేదంటే 3 లైన్స్ అయితే 3 లైన్స్ అయినా సరే మీరు వేసుకోవచ్చు. లాకెట్ చూపిస్తాను. జస్ట్ మీకు ఇలా వచ్చేసి ఇలా లాకెట్ అయితే సెట్ అవుతుందండి. ఏ లాకెట్ అయినా సరే సెట్ అవుతుందన్నమాట పర్ల్స్కి. ఇవి ప్లాస్టిక్ పర్ల్స్ అండి, రియల్ కాదండి. ఓకేనా? ఇలా వస్తుందన్నమాట. లెంత్ కూడా మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. 30 రూపీస్ లైన్ పడుతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, రైస్ పర్ల్స్ లాగా కాకుండా కొద్దిగా ఇక్కడ పలకలాగా వస్తుందన్నమాట, పలకలాగా వస్తుందన్నమాట. షేప్ వచ్చేసి రైస్ పర్ల్స్ లాగా కాకుండా పలకలాగా వస్తుంది. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. 30 రూపీస్ లైన్ పడుతుందండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి.
క్వాలిటీ అయితే బాగానే ఉంటుందండి, ఎందుకంటే మేము కూడా యూస్ చేస్తున్నాం కదా, వేరే వాటికైతే యూస్ చేస్తున్నాం, వేసుకుంటున్నాం కాబట్టి మా సిస్టర్ వాళ్ళు తీసుకొని అయితే యూస్ చేస్తున్నారండి. బాగానే ఉన్నాయి, అంత త్వరగా అయితే ఏమైతే ఖరాబ్ కాలేదు. ఓకే, నేను యూస్ చేసిన తర్వాతనే నేను మీకు చెప్తానండి, ఎందుకంటే మనం రఫ్గా యూస్ చేస్తే మాత్రం పాడవుతాయి. మనం జస్ట్ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చి జాగ్రత్త పెట్టుకుంటే మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. ఇవి వచ్చేసి క్యాప్స్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్ క్యాప్స్ అనమాట. ఇలా ఉంటుంది చూడండి, 3 నెంబర్ క్యాప్స్ అండి. 3 నెంబర్ క్యాప్స్ మీకు 6 mmకి 8 mmకి కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుందండి క్యాప్స్ అండి. ఇది మీకు ఇలా ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ పడుతుందండి, 100 రూపీస్ పడుతుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుందండి క్యాప్స్ అయితే. మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడండి, మనకు క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ అనమాట. 3 సైజ్ అండి. మీరు 6 mmకి కానీ 8 mmకి కానీ యూస్ చేసుకోవచ్చండి. ఓకే, ఇలా ఉంటుంది చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలానే వచ్చేస్తుందండి టోటల్గా. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి సైడ్ బ్రోచర్స్ అండి, సైడ్ బ్రోచర్స్ అనమాట. 2 ఉంటాయి, పికాక్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది చూడండి, మ్యాట్లో ఉంటుంది అనమాట. నక్షి పాలిషింగ్తో వస్తుంది, గోల్డ్ పాలిషింగ్ కాదండి, కొంచెం మ్యాట్ నక్షి పాలిషింగ్తో అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. పైన వచ్చేసి మీకు హోల్స్ ఉంటాయండి, ఇలా హోల్స్ ఉంటాయి, కింద కూడా హోల్స్ ఉంటాయి అనమాట. ఇది మీకు 2 పీస్ వస్తాయండి. 2 పీస్ కలిపి మీకు 150 రూపీస్ పడుతుందండి. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఇది నేను స్టాక్ చెక్ చేసుకోలేదు, సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇవి కాసులండి, చిన్న సైజ్ కాసులు అనమాట. ఇలా ఉంటాయండి చూడండి, మ్యాట్ పాలిషింగ్లో ఉన్నాయండి, చాలా బాగుంటుంది. ఇవి 5 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి ఎలా యూస్ చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తానండి. మీరు ఏవైనా సరే స్పిన్నర్స్కైనా సరే, లేదనుకోండి మీరు బిగ్ సైజ్కైనా సరే సింగిల్ సింగిల్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉంది కదా, వీటికి ఇలా ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా మీరు ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు అండి.
ఇలా అయితే వస్తుందన్నమాట. 5 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 5 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. 5 పీస్ అవైలబుల్ ఉన్నాయి. 5 పీస్ తీసుకోవాలి. 25 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ పీస్ వచ్చేసి 25 రూపీస్ పడుతుంది. ఇలా ఉంటుందండి క్వాలిటీ కూడా. మీకు ఇక్కడ పైన వచ్చేసి హోల్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి చిన్న సైజు 25 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 5 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 5 పీస్ తీసుకోవాలి అండి. ఇవి కూడా సేమ్ అండి. ఇవి కూడా మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేయొచ్చు. ఇవి కూడా మీరు సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుందన్నమాట. ఇలా మీకు పైన వచ్చేసి హోల్ ఉంటుంది. లేదనుకోండి మీరు లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. పైన వచ్చేసి ఇలా హోల్ ఉంటుంది. కింద కూడా కింద ఇప్పుడు 3 లైన్స్ స్టెప్ వైజ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉంటాయన్నమాట. పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ కాస్ట్ చెప్తానండి. వచ్చేసి అయితే ఇలా ఉంటుందండి. చూడండి ఒకసారి వీడియో అయితే స్కిప్ చేయకుండా దగ్గర నుంచి చూడండి, ఎందుకంటే క్లియర్గా మీకు తెలియాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే. మీరు ఇది లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కింద ఏమైనా పూసలు వేసుకొని అయినా సరే లాకెట్ లాగా అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి సైడ్ బ్రోచర్ లాగా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. పైన వచ్చేసి హోల్ ఇలా ఉంటుంది. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 110 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ వచ్చేసి 110 రూపీస్ పడుతుంది. మంచి ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 2 పీస్ ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్కి అయితే 110 రూపీస్ పడుతుందండి. 2 పీస్కి వచ్చేసి 220 రూపీస్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద కానీ నేను ఎక్కడ కానీ వాట్సాప్ నెంబర్ అయితే పెట్టానండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా కొంతమంది మన వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదు అని అంటున్నారండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయాలండి. బెల్ని క్లిక్ చేస్తే పైన ఆల్ అని కనిపిస్తుందండి. దాన్ని క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట వీడియో పెట్టగానే. ఇది వచ్చేసి సింగిల్ లాకెట్ అండి. వెంకటేశ్వర ఇట్లా నామాలతోనైతే వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి. ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కింద మేకింగ్ చేసే ఉందండి. కింద పర్ల్స్ వేసి ఉన్నాయన్నమాట. సింగిల్ పీస్ అండి. ఇలా మీరు ఇలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే చాలా తక్కువ అండి. 90 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
మీకు ఇది వచ్చేసి ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. మ్యాట్లో వస్తుందండి, మంచి క్వాలిటీ. కింద కూడా మేకింగ్ చేసి ఉంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. ఇది కూడా మీరు ఇలా మేకింగ్ చేసుకొని వేసుకోవాలి అనుకుంటే ఇలా మేకింగ్ చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. రెడ్ కలర్ స్పిన్నర్స్తోని లక్ష్మీదేవి పెండెంట్కి చాలా బాగా సెట్ అవుతుంది, మీ ఇష్టం అండి. ఓకే, ఇది వచ్చేసి మీకు 90 రూపీస్ పడుతుంది. ఇది వచ్చి మీకు 120 రూపీస్ పడుతుందండి. 120 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీసెసే ఉన్నాయండి, సింగిల్ పీస్ ఉన్నాయి. నేను సింగిల్ పీస్ వాట్సాప్లో యూట్యూబ్లో ఛానల్ అయితే చూపించడం జరిగిందండి. ఇవి డ్రాప్ షేప్ మోడల్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒకటైతే అవైలబుల్ ఉందండి. లైట్ ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లో కలరు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 70 రూపీస్ అండి. ఇలా ప్యాకెట్ మొత్తం ఇచ్చేస్తాము, 70 రూపీస్ అండి. టోటల్గా 15 బీడ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఇచ్చేస్తున్నమాట. ఇది ఒకటి సింగిల్ పీస్ పడిపోయింది, ఇది కూడా ఇస్తున్నాను. 70 రూపీస్ అండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డ్రాప్ షేప్ మోనాలిసా బీడ్స్ అండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి, ఎందుకంటే పక్కన కొంచెం డిస్టర్బెన్స్ ఉందన్నమాట. రేపు ఒకవేళ వీలైతే క్లియర్గా మళ్ళీ వేరే ఐటెంతోనైతే వీడియో అయితే చేసి పెడతానండి. ఇవి మెరూన్ కలర్ స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ అయితే స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇవి మీకు లైన్ వచ్చేసి 20 రూపీస్ లైన్ పడుతుందండి. ఇది కొత్త స్టాక్ అన్నమాట, కొత్త స్టాకు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. న్యూ స్టాక్ అనమాట ఇవి స్పిన్నర్స్. షైనింగ్ అయితే సేమ్ షైనింగ్ లుక్ అయితే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. డార్క్ మెరూన్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఓల్డ్ స్టాక్ అయితే లేదండి ఇప్పుడైతే, కొంతవరకు అయితే ఓల్డ్ స్టాక్ ఉంది. అవి ఉన్న వరకు అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇదైతే న్యూ స్టాక్ అనమాట. వచ్చిన స్టాక్ అయితే వీడియోలో చూపిస్తున్నాను, ఇంకా ఓల్డ్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోలో హుక్స్ ఉన్నాయి, నక్షి బాల్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. తప్పకుండా మీకు ఏదైనా ఐటమ్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను ఉన్న ఐటమ్స్ అయితే నేను చూపించాను, సింగిల్ సింగిల్ ఉన్న ఐటమ్ అయితే. ఓకేనా అండి? ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. స్పిన్నర్స్ చాలా బాగుంటుంది. అంటే తెప్పించి ఇది క్వాలిటీ బాగుండదేమో అని అస్సలు అనుకోవద్దండి. ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ కూడా. ఎందుకంటే చాలా మెంబర్స్ అడుగుతున్నారండి క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని అడుగుతున్నారు. క్వాలిటీ అయితే మనం ఏదైనా సరే మంచి క్వాలిటీయే తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే తక్కువ క్వాలిటీ తీసుకొచ్చి అదే మన ప్రాబ్లం అయితే మీకు మాకు ప్రాబ్లం ఉండొద్దు అనేసి మంచి క్వాలిటీ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి మినీ కలెక్షన్స్లో.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. బాయ్. అలాగే లైక్ ఇవ్వండి ప్లీజ్, మర్చిపోకుండా మిన్నీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వండి ప్లీజ్. కింద కామెంట్లో కూడా లైక్ నెంబర్ మెన్షన్ చేసి చిన్న కామెంట్ అయితే పెట్టండి.